ఇన్స్పెక్టర్, స్టాఫ్ అందరూ కలిసి జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర రూట్ వాచ్ చేస్తుండగా ఒక ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు బ్యాగులతో వస్తుంటే వాడిని ఆపి చెక్ చేయగా రెండు బ్యాగులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. మూడు బ్యాగులు ఉన్నాయి. మూడు బ్యాగులు మొత్తం కలిపి గాంజాయి ఒక ప్యాకెట్లో 2 కిలోల చొప్పున మొత్తం 17 కిలో, 17 ప్యాకెట్లు ఉన్నాయి. టోటల్ 34 kgs total గాంజాయిని వాడి దగ్గర ఉన్నాయి. వీరి వివరాలు అడగగా వీరు కోనార్కు ట్రైన్ ద్వారా ఒరిస్సా నుండి, వీళ్ళు వాస్తవంగా బీహార్కు చెందిన వాళ్ళు, వచ్చేసి ఈ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఇక్కడ అన్నోన్ పర్సన్ ఇవ్వడానికి వస్తుండగా మాకు తనిఖీల్లో మా టీంకు దొరికారు. ఈ యొక్క సుమారు విలువ
17 లక్షలు.
15 లక్షల వరకు ఈ విలువ ఉంటుంది, ఈ యొక్క విలువ. సో ఇది ఈ విధంగా ప్రతిరోజు మేము నిఘా పెట్టి ఉంచాము. ఎటువంటి ఈ గాంజాయి రాకుండా ట్రైన్ చెకింగ్లు కానీ, బస్ స్టాండ్లలో కానీ, వివిధ వనరబుల్ ప్లేసుల్లో కూడా ఎవ్రీడే డిటిఎఫ్ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో ప్రతిరోజు రైళ్లు, తర్వాత రూట్ వాచింగ్ చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ఈ యొక్క సిబ్బందిని మరియు ఇన్స్పెక్టర్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఏదున్నా కూడా ఇంకా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.